ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
కవిత కన్నీళ్లు ఎవరికి నష్టం? అసలు ఇది కరెక్టేనా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న కల్వకుంట్ల కవిత, ఆవిడ అఫ్కోర్స్ ఎమ్మెల్సీ, ఏదైతే ఈ స్థానిక సంస్థల ప్రతినిధుల ద్వారా ఎమ్మెల్సీ అయ్యారు BRS పార్టీ తరఫున. సో ఆవిడ సెప్టెంబర్ 3, 2025న తన పదవికి రాజీనామా అని చెప్పేసి స్పీకర్కి ఒక ఫార్మాట్లో పంపించారండి శాసనమండలి చైర్మన్కి. సో మరి 4 నెలలైనా కానీ ఇంతవరకు ఆ రాజీనామాను ఆమోదించలే. నిన్న ఇప్పుడు మాట్లాడిన మాటలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. సరే, ఆవిడ ఎమోషను అదంతా ప్రక్కన పెడదాం. తన వ్యక్తిగతంగా యాక్చువల్గా తనకి ఏది ఆత్మగౌరవం దెబ్బతింది అని చెప్పేసి, సరే అది పార్టీ పరంగా, వాళ్ళ పార్టీ పరంగా మాట్లాడుకోవాల్సిన అంశాలు, పార్టీలో అంతర్గతంగా తనకున్న సమస్యలు, వాటికి సంబంధించి నిన్న శాసన మండలిలో మాట్లాడటం అనేది. ఎందుకంటే శాసన మండలిలో పెద్దల సభ అది. అక్కడ ప్రధానంగా ప్రస్తావించవలసిన అంశాలు ఏంటి? ప్రజా సమస్యలు, రాష్ట్రానికి సంబంధించిన ఇబ్బందులు కానీ లేకపోతే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశాలు కానీ మాట్లాడుకోవాలి. అటువంటిది తనకి తన పార్టీలో తనకి జరిగిన ఇబ్బందుల గురించి మాట్లాడతాం అనేది అక్కడ ఆ సమయాన్ని కేటాయించిన చైర్మన్ గారు కూడా ఆలోచించాలి మరి. ఎందుకంటే ఆవిడ సుదీర్ఘంగా చెబుతానే ఉన్నారు, అందరూ చాలా తీక్షణంగా వింటూ ఉన్నారు. శాసనమండలి చైర్మన్ గారిని స్టార్టింగ్లోనే ఆవిడ స్పీచ్లో చెప్పడం మొదట ఏంటి అంటే, నేను అధ్యక్ష ఆమోదించమని చెప్పేసి పెట్టాను, కానీ మీరే ఆమోదించలేదు. ఎందుకు ఆమోదించలా? శాసనమండలి చైర్మన్ గారు ఎందుకు ఆమోదించలా? ఒకటి, ఎందుకంటే ఆవిడ స్పీకర్ ఫార్మాట్లోనే పంపించాను, నేను ప్రాపర్గానే పంపించాను. పంపించినప్పుడు శాసనమండలి చైర్మన్ ఖచ్చితంగా రాజీనామాను ఆమోదించాలి, ఎందుకని ఆమోదించలేదు అని ఆవిడ ప్రశ్నించారు. ప్రశ్నించిన తర్వాత మరలా ఏంటి, నాకు తగిన సమయం ఇవ్వండి, వచ్చిన తర్వాత నేను చెప్పి ఇచ్చేస్తాను. అసలు రాజీనామా చేశాను అని అన్న తర్వాత ఏది సెప్టెంబర్ 3వ తేదీన ఆవిడ ఆ ఫార్మాట్లు పంపించిన తర్వాత ఆమోదించినా ఆమోదించకపోయినా తనకి ఇష్టం లేదు, తనే పెట్టారు కాబట్టి రాజీనామాని తను మరలా శాసన మండలికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ఒకటి, వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్టు? వెళ్ళి ఈ విషయాలు పదే పదే మాట్లాడతాం కొంత ఎమోషనల్గా, సరే తనకు అన్యాయం జరిగిందా ఏంటి అనేది పార్టీ అంతర్గతంగా తన మాటను లెక్క చేయట్లేదు, బేఖాతరు చేస్తున్నారని చెప్పి చెప్పారు. సరే, తన ఎమోషన్ ఎక్కడా తప్పు పట్టట్లేదు, తను బాధపడిన దాంట్లో ఖచ్చితంగా మనకి బాధేస్తుంది, అరే ఈ విధంగా తనకు జరిగిందా అని చెప్పేసి. కానీ ఆ వేదిక శాసన మండలిలో ఆ సమయాన్ని కేటాయించడం అనేది ఒక చైర్పర్సన్గా ఆయన ఎంతవరకు కరెక్ట్గా కేటాయించారు అనుకోవాలి, ఈవిడ ఏ మేరకు మరలా వచ్చి మాట్లాడారు అని చెప్పేసి అనుకోవాలి. ఈ ప్రసంగం అంతా అయిపోయిన తర్వాత మరలా ఒకసారి పునరాలోచించండి అని చెప్పేసి శాసన మండలి చైర్మన్ ఎలా తనని అంటారు? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు. సో ఈవిడ మాట్లాడిన కంటెంట్ అక్కడ కరెక్టా కాదా అనేది ఇంపార్టెంట్. అసలు ఆవిడ శాసన మండలికి రావడం అనేది కరెక్టా కాదా అనేది ఒకటి, చైర్మన్ గారు ఎందుకు దాన్ని ఇచ్చేయలేదు అని చెప్పేసి ఆమోదించలేదని మరొకటి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఏ ఒక్క ఎమ్మెల్సీ కూడా ఎక్కడ ఏమీ మాట్లాడాల. అది బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ ఇంత ఇంటరప్షన్ లేదండి. మామూలుగా శాసన మండలిలో ఎలా ఉంటాయి, మామూలుగా అసెంబ్లీలో అయినా శాసన మండలిలో అయినా ఒకరు మాట్లాడుతుంటే ఇంకా ఆటోమేటిక్గా వేరే పార్టీ వాళ్ళు వేసి నానా రచ్చ అవుతుంది. అటువంటిది 0.01 సెకండ్ కూడా ఏ ఒక్కరు ఇంటరప్ట్ చేయలే తన్ని. ఒకటి. రెండు, ఆ రకంగా మాట్లాడే అవకాశం కల్పించారు కాబట్టి కాంగ్రెస్ పార్టీనే తన వెనకాల ఉండి నడిపించింది అని చెప్పేసి చాలామంది అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అదే వాస్తవాన్ని అని అనట్లేదులే, కానీ ఆ రకంగా కాంగ్రెస్ పార్టీనే మంచి అవకాశాన్ని వాడేసుకుంటుంది. బీఆర్ఎస్ పార్టీని ఇచ్చేయాలి అంటే కవిత భుజాలపైన గన్ను పెట్టేసి బీఆర్ఎస్ని కాల్చే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని చెప్పేసి బీఆర్ఎస్ కావచ్చు, లేకపోతే ఇంకొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇవన్నీ ఒక ఎత్తు. ఇక్కడ ఈవిడ మాట్లాడిన అంశాల్లో పార్టీకి సంబంధించింది ఒక విధంగా చెప్పాలి అంటే బీఆర్ఎస్ పార్టీకి ఎంతవరకు నష్టం జరుగుతుంది? ఎందుకంటే ఈవిడ టార్గెట్ చేసి ఈ చెప్పిన మాటలు టార్గెట్ చేయడం కాదు కానీ తను జరిగిన విధానం గట్టిగా ఒక స్ట్రాంగ్ వర్డ్ అన్నారండి. శాసన మండలిలో ఆవిడ అన్న పదం యాజ్ it ఈస్గా ఏం పీకి కట్టలు కట్టామని అని చెప్పేసి అన్నారు బీఆర్ఎస్ పార్టీని. అంటే ఇండైరెక్ట్గా కేసీఆర్ గారిని కానీ కేటీఆర్ గారిని కానీ హరీష్ రావు గారిని కానీ డైరెక్ట్గా అటాక్ చేసినట్లే. మనం ఏం పీకి కట్టలు కట్టామని, 10 ఏళ్ళు అధికారంలో ఉండి మనం ఏం చేసాం, ఏం సమాధానం? మనం అధికారంలోకి రాకముందు అనేక రకాలుగా 2014లో ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ తొలిసారిగా అంటే టీఆర్ఎస్గా ఉన్నప్పుడు అధికారం చేపట్టిందో, ఏదైతే ఆ బతుకమ్మ సంబరాల దగ్గర మొదలుపెట్టారట, తనకి అగౌరవం మొదలైంది అప్పటి నుంచేనండి. సో అప్పటి నుంచి వివక్ష గురవుతా ఉన్నాను అని చెప్పేసి అని తన యొక్క ఆవేదన. సో సరే, ఇప్పుడు ఇది తన పర్సెప్షను. మరి అటు సైడ్ నుంచి కూడా అటు వర్షన్ ఒకటి ఉంటుందిగా, అది కేసీఆర్ గారి ఫ్యామిలీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వాళ్ళ వర్షన్ ఒకటి ఉంటుంది. సో ఇదంతా ఒక ఎత్తు. ప్రజల కళ్ళ ముందు కనపడింది ఏంటి? అసలు బీఆర్ఎస్ పార్టీయే నష్టపోయింది కవిత గారి వలన.
అది ఎలా? ఏదైతే ఢిల్లీ లిక్కర్ కుంభకోణం విషయంలో తనపైన ఆరోపణలు వచ్చిన క్రమంలో తను జైలు జీవితం అనుభవించినప్పుడు, ఆ తదుపరి తను బయటకు వచ్చినప్పుడు అదిగో కేంద్ర పెద్దల ఆశీస్సులతోనే ఈ విధంగా వచ్చింది తను బయటికి. సో అందుగురించే బీఆర్ఎస్ బీజేపీ కాంప్రమైజ్ అయిపోయింది అనే విధానం ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టి, సో ఇద్దరు ఒకటే, మాకెందుకు వాళ్ళు అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు అని చెప్పేసి ప్రజలు ఆ రోజున తీర్పిచ్చినప్పుడు చాలామంది మాట్లాడుకున్న విషయం ఇది. అంటే ఇవాళ కవిత నన్ను ఏం పట్టించుకోవట్లేదు బీఆర్ఎస్ నాయకులు అని చెప్పేసి తను అన్నప్పుడు, అసలు బీఆర్ఎస్ పార్టీనే నష్టపోయింది కవిత వలన అని చెప్పేసి అది అనే వర్షన్ కూడా ఒకటి ఉంది. ఇక్కడ కవిత గారికి జరిగిన ఆ అగౌరవం కావచ్చు, ఆ వివక్ష వలన తన బాధన పడ్డ ఆవేదన కావచ్చు, అవన్నీ ఏ రకంగా ఉన్నాయో ఇటు సైడ్ నుంచి సిమిలర్గా రెండో ప్రక్కన నుంచి చూస్తే బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన ప్రధాన నాయకులు కావచ్చు, మేము అసలు నష్టపోయిందే కవిత వలన, ఆవిడ ఆ లెక్కర కుంభకోణంలో లేకుండా ఉన్నట్లయితే మాకు ఇబ్బంది ఉండేది కాదు, ఈ రకమైన స్పెక్యులేషన్స్ ప్రజల్లో నడిచేవి కాదు అని చెప్పేసి వాళ్ళు. సరే, ప్రజలు ప్రభుత్వాన్ని మార్చేయాలనుకున్నారా అనే దానికంటే కూడా ఇక్కడ ప్రధానంగా ఒక కారణం అనేది కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ బీఆర్ఎస్ అనేది వాళ్ళ అధికారంలో లేకుండా ఉండటానికి గల కారణం ప్రధానంగా కవిత ఆ రకంగా ఆ లిక్కర్ స్కామ్లో ఉండటమేనని చెప్పేసి వాళ్ళ సైడ్ వర్షన్ ఉంటుంది. సో ఈ ప్రకారంగా అది ఎలాగొచ్చింది అంటే, శాసన మండలిలో 4 నెలల నుంచి ఆవిడ రాజీనామాను ఆమోదించకుండా కావాలని ఎంటర్టైన్ చేయడం కోసం సమయాన్ని కేటాయించి ఎలా ఇచ్చారు శాసనమండలి చైర్మన్ గారు, అంటే అధికార పార్టీ కావాలని ఈ రకంగా చేసింది అని చెప్పేసి అని అది ఒక విమర్శ. సో ఈ విమర్శలన్నీ కారణం ఎవరు అంటే, మరి స్పీకర్ ఫార్మాట్లో ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆమోదిస్తే అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండేవి కాదు. అయినా కవిత గారు శాసన మండలిలో కాకుండా ఓ ప్రెస్ మీట్ పెట్టుకుని తన ఆఫీస్లోనో ఇంట్లోనో ఫామ్ హౌస్లోనో ఎక్కడ నుంచి ప్రెస్ మీట్ పెట్టినా ప్రజలకు బాగానే కనెక్ట్ అయ్యేది. కానీ అక్కడ శాసన మండలినే ఎందుకు వేదికగా చేసుకున్నారు అనేది కీలకంగా మారింది. సో ఎట్టకేలకు ఆవిడ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా రాజీనామా ఆమోదించండి అన్నారు. ఇక్కడ మహిళల గురించి మాట్లాడారు. సో ఎన్ని మాట్లాడినా ఇప్పుడు కొత్తగా రాజకీయ పార్టీ ఒకటి పెడతానంటున్నారు. సో అల్టిమేట్గా ఏంటి అంటే అధికారం. ఇక ప్రతి ఒక్కరూ ఎక్కడికి వస్తారు అంటే అధికారం. రాజకీయం అనేది అంటే ప్రతీది కూడా అధికారం చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. సో కొత్తగా పార్టీ పెడతారట, పార్టీ పెట్టిన తర్వాత చాలా బలంగా వస్తానని చెప్పేసి వాళ్ళ సైడ్ వర్షం చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు దీనివల్ల ఎవరికి నష్టం జరుగుతుంది అని అంటే, మామూలుగా కవిత కానీ ఇప్పుడు తను ఒకవేళ పార్టీ పెట్టినా కానీ ఎంతమంది కేడర్ ఉంటారు, ఏం చేస్తారు, అది ఏ మేరకు ఉంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద హేమాహేమీలే పార్టీలు పెట్టి అంతంత మాత్రంగా నడుపుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు.
సో గతంలో కూడా అతను మాజీ ఐపీఎస్ అధికారి, ఆయన ఒక పార్టీ పెట్టారు. ఆయన మరి ఆ తర్వాత ఆ పార్టీ తీసేశారు. ఆ తర్వాత ఆ తదుపరి ఆయన బీఎస్పీ పార్టీలో చేరి ఆ తర్వాత మరలా ఇప్పుడు బీఆర్ఎస్కి ఈ రకంగా మారడం జరిగింది. సో అలా కొంతమంది పార్టీలు పెట్టారు, కానీ ఆ పార్టీల మనుగడ ఏ రకంగా ఉంటుంది, ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది, ఏంటి అనేది చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. సరే, బీఆర్ఎస్ పార్టీనే ఆ రకంగా మొన్న ఓటమి చెందిన తర్వాత ఏది అంత బలంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏర్పడ్డ పార్టీ అది. అసలు మాకు తిరుగులేదు అనుకున్న వాళ్ళు దశాబ్దం కాదు కదా, ఎన్ని దశాబ్దాలైనా మేమే అధికారంలో ఉంటాం అనే తరహాలో కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు భావించి ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు చాలామంది అదే ధోరణిలో ఉన్నారు. అసలు మాకు ప్రత్యామ్నాయం ఏమి లేదు, మా రాష్ట్రంలో ప్రజలకు కూడా ఆ ఆలోచన లేదు, మేమే సర్వం అనుకున్నారు. తీరా చూస్తే ఏమైంది, ఇలా అయిపోయింది. అంత బలమైన బీఆర్ఎస్ ఆ రకమైన పరిస్థితి ఉంటే మరి ఇప్పుడు కవిత కొత్తగా పార్టీ పెట్టి ఆ పార్టీ వలన మరి ఎంత ఏమవుతుందో ఏంటో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే కాంగ్రెస్ పట్ల మాత్రం కొంత ఆవిడ పాజిటివ్గానే ఉన్నారు. ఆవిడ మాటలను బట్టి అర్థం చేసుకోవచ్చు. అది ఎలా ఉందంటే పూలతో కొడుతున్నారు అన్నమాట కాంగ్రెస్ పార్టీని. సో ఇది ఒక విధంగా చెప్పుకోవాల్సి వస్తే గతంలో షర్మిల పరిస్థితి ఏంటి, షర్మిల ఆవిడ కూడా వచ్చాడు, పార్టీ పెట్టారు. కానీ షర్మిల గారిని ఒకసారి వాహనాల్లో, అంటే కేసీఆర్ అధికారంలో ఉండగా వాహనాల్లో ఉండగా పోలీసు వాహనం లాక్కెళ్ళింది చూసారా, గుర్తుందా, కారులో తన్ని. సో అప్పుడు ఆవిడ కూడా పాపం రోడ్డు మీద బైఠాయించి తన తల్లి ఇద్దరు, తల్లి కూతుర్లు ఇద్దరు రోడ్డు మీద బైఠాయించి మాట్లాడారు వాళ్ళ ఆవేదన. సో ఆవిడ పాపం కన్నీరు పెట్టారు అప్పుడు. అప్పుడు కూడా విజయం అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఆయన పక్క రాష్ట్రంలో ఇప్పుడు ఆయన గురించి మనకి ఎందుకు లేబ్బా అని చెప్పేసి ప్రెస్ వాళ్ళతో డైరెక్ట్గా. సో ఆ జగన్మోహన్ రెడ్డి ఏమో కేసీఆర్ని మాట్లాడ, మా చెల్లిని లాక్కెళ్ళిపోయినా పర్లేదు కానీ నేను మాత్రం కేసీఆర్ని ఏమన్నా అన్నట్టు ఆయన చేతులు ముడుచుకొని కూర్చున్నారు. ఇవాళ ఇప్పుడు ఈ సేమ్ యాజ్ it ఈస్గా కవిత పరిస్థితి వచ్చింది. సో కవిత ఎంత మాట్లాడినా ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఎవరో ఏమి మాట్లాడిన పరిస్థితి. మరి చూద్దాం ఇది భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలకి తావిస్తుంది, కవిత ఇంపాక్ట్ ఏ రకంగా ఉండబోతుందనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.